ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్నాలుగవ శ్లోకం. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫణస్తని నాభ్యాలవాల రోమాళీ లతా ఫలకుచద్వయీ. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫణస్తని వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నారు మహాకవి కాళిదాసు. ఈ సర్వ జగతికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. వారే కామేశ్వరీ కామేశ్వరులు. సర్వజీవుల సమిష్టి రూపం పరమేశ్వరుడు. సర్వులందుండు శక్తి చైతన్యమే పరమేశ్వరి. వీరిరువురి జంటయే అద్వైత జంట. వీరిరువురి మధ్య గల ప్రేమ అనురాగములు అత్యద్భుతం. దానికి నిదర్శనం అర్ధనారీశ్వర తత్వం. కామేశ్వరుని చూపులోని ప్రేమానురాగములకు పరవశించిపోయింది అమ్మ. దాని ఫలితం అమ్మ వక్షోజాలు రెండింతలుగా మెరిసిపోయాయి. అమ్మ జగన్మాత కావున అమ్మ వక్షోజముల ప్రశంస మాతృప్రశంసగా భావించుట శ్రేయోదాయకం. సర్వజీవులకు మొట్టమొదటి ఆహారం ఇచ్చున్నది అమ్మ. అదియును తన స్తనముల ద్వారా. అమ్మ పాలనిచ్చుటలో తన ప్రేమతో పాటు తన భర్త ప్రేమను కలిపి స్తన్యాన్నిస్తుంది. దీనితో స్తనం పాలిండ్లుగా మారతాయి. ఈ భావమే మాతృభావం. ప్రేమ రత్న మణి ప్రతిఫణ స్తనీ రూపం. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః అనుటచే అమ్మ యొక్క స్తనములు సూర్యచంద్రస్వరూపం. సమస్త విశ్వమునకు పోషకురాలు శ్రీమాత. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని అనే శ్లోక భాగం మంత్రస్ఫురణ కలిగినదిగా తెలియవస్తోంది. దీనిలో కామేశ్వర శబ్దం ప్రణవాత్మకం. అది రెండింతలగుట రెండు శక్తి ప్రణవాలకు సమానం. అదియే ఓం హ్రీం శ్రీం. దీని ప్రమాణం హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అని శృతివాక్యం. సూర్యచంద్రులనే పాలిండ్లుగా కలిగిన అమ్మకు నమస్కారములు. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తనయీ నమః.
నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయీ. అమ్మ నాభిని ఆధారంగా చేసుకుని ఓ నల్లని తీగ పైపైకి ఎగబ్రాకింది. దానికి రెండు వైపులా చక్కటి ఫలములు కలిగి ప్రకాశించుచున్నవి. నాభి నుండి ఎగబ్రాకిన నల్లటి రంగు లత అమ్మ నూగారు. నాభికి వక్షస్థల మధ్యముండు రోమ సముదాయం నూగారు లేక రోమావళి అని అంటారు. దానికి ఫలములు అమ్మ స్తనద్వయం అని భావం. అమ్మ నాభిని స్తనద్వయమును స్తుతించారు వశిన్యాది వాగ్దేవతలు. దేవతా సాంప్రదాయంలో స్వాత్మైవ దేవతా ప్రోక్తా లలితా విశ్వవిగ్రహ అని హయగ్రీవుని మాట. శ్రీ లలితాదేవి విశ్వవిరాట్ స్వరూపంగా భావించి అవగాహన చేసుకొనవలసినదిగా హయగ్రీవుని బోధ. ఈ క్రమంలో నాభ్యా ఆసీదంతరిక్షం అను పురుష సూక్తమును అనుసరించి అమ్మ నాభి దేశం అంతరిక్షం అనగా ఆకాశం. ఆకాశంలో ప్రకాశించు ఫలములు సూర్యచంద్రులు, వాటి కిరణములే రోమావళులు. రోమాలనగా కిరణములని వైదికార్థం. రోమావళి పైకి వ్యాపించినది అనగా అమ్మ వెలుగులు సర్వత్రా వ్యాపించినదని అర్థం. సర్వులకు జీవస్థానం నాభి. అమ్మ స్తనద్వయం శ్రీ విద్యోపాసనలోని కాది విద్య హాది విద్య సంకేతం. ఇట్టి శ్రీ లలితా స్తనద్వయమునకు నమస్కారము. om ఐం హ్రీం శ్రీం నాభ్యాలవాల రోమాళీలతాఫలకుచద్వయై నమః.